హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో టెట్ డిఎస్సి సంబంధించి మరి ఇతరత్ర ఉద్యోగాలకు సంబంధించి అంశాలు చూస్తే ముందుగా మరి ఆల్రెడీ నిన్న మనం నైట్ డిస్కస్ చేసాం వీడియోలో. ముగిసిన టెట్ పరీక్షలు జులై ఐదున ప్రిలిమినరీకి రిలీజ్. రాష్ట్రంలో టెట్ పరీక్షలు ముగిశాయి. మరి జూన్ పద్దెనిమిది నుంచి ఎగ్జామ్స్ మొదలవగా రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు కేంద్రాలు పదహారు సెషన్లు నిర్వహించినట్లు టెట్ కన్వీనర్ రమేష్ తెలిపారు. టెట్ పేపర్ వన్కు మొత్తం అరవై మూడు వేల రెండు వందల అరవై ఒక మంది దరఖాస్తు చేసుకోగా నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది మరి డెబ్బై నాలుగు శాతం హాజరయ్యారు. మరి పేపర్ టూ మ్యాథ్స్ సంబంధించి అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు మంది అప్లై చేసుకుంటే మరి నలభై ఎనిమిది వేల మంది అటెండ్ కావడం జరిగింది, సెవెంటీ త్రీ పర్సెంట్. సోషల్ స్టడీస్లో యాభై మూడు వేల ఏడు వందల ఆరు మంది అప్లై చేసుకుంటే మరి నలభై ఒక వేల రెండు వందల ఏడు మంది అటెండ్ కావడం జరిగింది. మొత్తంగా seventy six percent paper two social సంబంధించి మరి అటెండ్ అయ్యారు. జూలై ఐదున ప్రిలిమినరీకి రిలీజ్ చేయనున్నట్టు వెల్లడించారు. మరి ఏమైనా అభ్యంతరాలు ఉంటే జూలై ఎనిమిది సాయంత్రం ఐదు గంటల వరకు మరి school education Telangana dot in ద్వారా మరి వెబ్సైట్ లింక్ ద్వారా మనకు ఆన్లైన్ సంబంధించి అబ్జెక్షన్ చేసుకోవచ్చు. ఇక జూలై ఇరవై రెండున టెట్ సంబంధించి ఫలితాలతో పాటు మన ఫైనల్కి కూడా రానుంది. ఇక మరొక ముఖ్య అప్డేట్, మోడల్ స్కూల్లో రాష్ట్రపతి ఉత్తర్వుల అమలు నిలిపివేత. మరి గత వారం రోజుల క్రితమే మోడల్ స్కూల్ సంబంధించి బైఫర్కేషన్ సంబంధించి త్రీ వన్ సెవెన్ ప్రకారం రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం మరి ఉద్యోగులను జోనల్ మల్టీ జోనల్గా విభజించాలని చెప్పినప్పటికీ అందులో ఉన్న మరి పీజీటీ సంబంధించిన టీచర్లు మరి త్రీ వన్ సెవెన్ జీవో సంబంధించి కావచ్చు, రాష్ట్రపతి ఉత్తర్వులు ప్రభుత్వ టీచర్లకి వర్తిస్తాయని మోడల్ స్కూల్ సొసైటీ కాబట్టి వర్తించాలని పోతే అంటే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే హైకోర్టు దానికి అగ్రి కావడం జరిగింది. ప్రస్తుతం అయితే స్టే ఇవ్వడం జరిగింది. దీంతో ప్రజెంట్ అయితే మరి ఈ బదిలీలు అయిపోయాయని చెప్పవచ్చు. ఇక మరొక కీలక అప్డేట్, మరి రాష్ట్ర వ్యాప్తంగా డైట్ కాలేజీల వరకు ఖాళీలు. డైట్ కాలేజీ మొత్తం పోస్టులు ఖాళీ పోస్టులు. మహబూబ్ నగర్ డైట్ ఇరవై తొమ్మిది పోస్టులు ఇరవై ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. వికారాబాద్లో మొత్తం ఇరవై తొమ్మిది పోస్టులు కానీ ఇరవై ఎనిమిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. హైదరాబాద్ ఇరవై తొమ్మిది కానీ ఇరవై తొమ్మిది ఖాళీ ఉన్నాయి. మెదక్లో ముప్పైకి ఇరవై తొమ్మిది ఖాళీ ఉన్నాయి. నిజామాబాద్లో ముప్పై పోస్టులు కానీ ఇరవై ఎనిమిది ఖాళీ ఉన్నాయి. ఆదిలాబాద్లో ముప్పైకి ఇరవై ఎనిమిది, కరీంనగర్లో ముప్పైకి ఇరవై ఏడు, వరంగల్లో ముప్పై ముప్పై ఖాళీ ఉన్నాయి. ఖమ్మంలో ఇరవై ఐదుకు ఇరవై మూడు ఖాళీ ఉన్నాయి. నల్గొండలో ఇరవై నాలుగు ఇరవై మూడు ఖాళీ ఉన్నాయి. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా పది ఉమ్మడి జిల్లా కేంద్రంలో రెండు వందల ఎనభై ఆరు డైట్ పోస్టులు కానీ రెండు వందల డెబ్బై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో మనకు డైట్ పోస్ట్ సంబంధించి ఖచ్చితంగా నోటిఫికేషన్ వెలువడనుంది. ప్రస్తుతం అయితే గెస్ట్ ఫ్యాకల్టీగా మరి అవకాశం ఇస్తున్నారు. కానీ మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించి మాత్రం ఇందులో కంపల్సరీ మనకు ఎంఈడి సంబంధించి అంటే బీఈడి ఎంఈడి సంబంధించి ఎంఈడి పూర్తి కావాలి, సంబంధించిన సబ్జెక్టులో పీజీ పూర్తి అయితే మన డైరెక్ట్ రిక్రూట్మెంట్లో త్వరలో మనకు ఈ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. గత ప్రభుత్వ హయాంలోనే ఇందులో సంబంధించి ఆర్థిక శాఖ అనుమతించినప్పటికీ మరి వివా కొంచెం కోర్టు కేసు నేపథ్యంలో గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఖచ్చితంగా మరి ఈ ప్రభుత్వంలో అయితే ప్రస్తుతం అయితే ప్రతిపాదనలు ఉన్నాయి. రాబోయే రోజులు అయితే డైట్ కాలేజ్ సంబంధించి అంటే టైం పట్టవచ్చు, కానీ ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో బీఈడి కళాశాలకు డైట్ కళాశాలకు సంబంధించి ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో మన నోటిఫికేషన్ రాబోతుంది.
ఇక ప్రభుత్వం ఇక డిఎస్సి పైన కూడా త్వరగా నిర్ణయం తీసుకోవాలి. పదివేల పోస్టుతో పాటు గురుకులాలకు సంబంధించి మరి మూడు నుంచి నాలుగు వేల పోస్టులు, మోడల్కు సంబంధించి రెండు వేల పోస్టులు కూడా మరి అన్ని పోస్టులకు చేసి మనకు టీచింగ్ సంబంధించి మరి ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాలు, మోడల్ స్కూళ్ళు అన్నీ ఇస్తే నిరుద్యోగులకు కూడా మంచిగా అంటే కొంచెం న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అటు విద్యార్థులకు కూడా లాభం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాలని మనం కూడా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.